Wish you happy new year guys. ఇంకా పార్ట్ 2 వీడియో అయితే స్టార్ట్ అయింది. చూడండి వ్యూ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉందో. కొంచెం మంచు అయితే అలా వెళ్ళిపోతుంది, మూవ్ అవుతుంది. చూడండి ఎర్రగా కనిపిస్తుంది కానీ మరి ఎట్లా ఉంటది ఎటో వ్యూ అదిరిపోయింది. మరి స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే బాగుంటది అనుకుంటున్నా. వ్యూ అయితే చూద్దాం. చూడండి మంచు ఎట్లా ఉందో. మంచు అయితే పైకి ఉంది, దానివల్ల కొంచెం ఇదే ఉంది. చూడండి ఎట్లా కనిపిస్తుందో స్వర్గంలో. ఇంకా కిందకు వచ్చాను నేనైతే. వావ్, వేరే లెవెల్. అప్ప ఏముందిరా స్వామి, ఇట్లా ఉంది ఇట్రా స్వామి. చూడండి పాల సముద్రంలా ఉంది, మామూలు లేదు. అబ్బా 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 అబ్బా. సన్ రైజ్ అవ్వడానికి అయితే రెడీ అవుతుంది, కొంచెం రెడ్ కనిపిస్తుంది చూడండి. వావ్, వేరే లెవెల్. అమ్మా అమ్మా అమ్మా, ఎంతలా బాగుంది ఇట్రా స్వామి, వేరే లెవెల్ నిజంగా. చూడండి ఏకంగా స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే, మామూలు లేదు. అబ్బా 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 అబ్బా, వేరే లెవెల్. చూడండి మా ఊరైతే అస్సలు కనిపించట్లేదు. సన్ రైజ్ అయితే రెడీగా అవుతుంది, ఎర్రగా వస్తుంది చూడండి లైట్ గా, అట్లా ఉంటది. ఇంకా నేనైతే పోజ్ కోసం వెళ్ళిపోయాను. చూడండి వేరే లెవెల్, ఇట్లా ఉంటది అస్సలు అనుకోలేదు అస్సలు. పాల సముద్రంలో ఉంది, మామూలు లేదు. అబ్బా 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 అబ్బా, ఎక్కడరా స్వామి ఇది, మామూలు లేదు. ఇది గాయ్స్ మా ఊరు వ్యూ పాయింట్, మామూలు లేదు, మాత్రం అదిరిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చారు కింద చూడండి, ఫోటోల మీద ఫోటోలు, వాళ్ళ పోజులు చూడండి, మామూలు లేదు. అబ్బా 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 అబ్బా. ఎండ వస్తే ఇంకా బాగుంటది అనుకుంటున్నాను, చూద్దాం సన్ రైజ్ అవుతే అప్పుడు ఎట్లా కనిపిస్తుందో. ఇంకా ఫోటోల మీద బిజీ అయిపోయారు మన వాళ్ళైతే, నేను మాత్రం వీడియో తీయడానికి బిజీ అయిపోయాను. చూడండి వేరే లెవెల్ ఉంది. అబ్బా అబ్బా అబ్బా, ఇది కదా అసలైన వ్యూ అంటే. వంజంగి 2 అనుకుంటా ఇదే, మామూలు లేదు. వంజంగి 2 చాలా ఎత్తులో ఉంది కదా. మా ఊరు అయితే అస్సలు కనిపించట్లేదు. చూడండి ఫోటోల మీద పోజుల మీద గట్టిగా వేస్తున్నారు మన వాళ్ళు. ఇంకా ముందుకు వెళ్తున్నాను చూడండి. వావ్, స్వర్గంలో ఉన్నట్టు ఫీలే, మామూలు లేదు గాయ్స్. చూస్తున్నారు కదా, స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి చూస్తున్నట్టంటే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి నేనైతే స్వర్గంలో ఉన్నాను అనిపిస్తుంది, చాలా బాగుంది. అబ్బా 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 అబ్బా, వేరే లెవెల్ అబ్బా. ఇది కదా అసలైన వ్యూ అంటే. వంజంగి 2, వంజంగి 1 ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. వంజంగి బాగుందా, ఇది బాగుందా కామెంట్ చేస్తాను అనుకుంటున్నా. ఈ వ్యూ చూసాక మరి మీరు నన్ను ఫాలో కొట్టకపోతే ఇంకా వేస్ట్ అనుకుంటున్నా. చూడండి మా ఊరైతే అస్సలు కనిపించట్లేదు. చూద్దాం సన్ రైజ్ వస్తే ఇంకా వస్తుంది సన్ రైజ్ అయితే. చూడండి సన్ రైజ్ అయితే స్టార్ట్ అయింది, ఎట్లా ఉందో చూద్దాం. బాబా అబ్బా, వేరే లెవెల్ ఉంది. నేను కొంచెం ముందుకు వచ్చాను, ఎట్లా ఉంది ఏటని. మా అమ్మ అమ్మ ఏకంగా స్వర్గంలో ఉన్నట్టు ఫీల్ అనిపిస్తుంది, మామూలు లేదు. పాప ఇది కదా అసలైన వ్యూ అంటే. మా వాళ్ళు మాత్రం ఫోటోల మీద మోజు పడి చూడండి, వాళ్ళ స్టైల్ చూడండి, ఫోటోల మీద ఫోటోలు ఇంకా దిగుతున్నారు మా వాళ్ళు. నేను మాత్రం వీడియోతో బిజీ అయిపోయాను. మిమ్మల్ని చూపెట్టాలి కదా, ఇంప్రెస్ చేయాలి కదా. సన్ రైజ్ చూడండి, ఇంకా స్టార్ట్ అయింది. వావ్, వేరే లెవెల్ గాయ్స్. చూడండి, సన్ రైజ్ అవుతుంది, ఎర్రగా వస్తుంది. బాబా అబ్బా, నేనైతే వంజంగికి మించి ఉన్నట్టుంది. ఎట్లా ఉందో వంజంగి ఫస్ట్, ఇదో ఫస్ట్ చూడండి. మరి నాకైతే అనిపిస్తుంది వంజంగి ఇంకా చూడలేదు కదా, best memory. Mandagad view point కన్నా చాలా బాగుంది. చూడండి సన్ రైజ్ ఎట్లా అవుతుందో. మా వాడు మాత్రం ఫోటో తీస్తున్నాడు బావగారు. ఇది గాయ్స్, అబ్బా అబ్బా, వేరే లెవెల్ అమ్మా. నేనైతే వీడియోల మీద చూడండి, సన్ రైజ్ వస్తే ఇంకా బాగుంటది అనుకుంటున్నా. స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. చూడండి వీడియోలు తీస్తున్నారు. అబ్బా అబ్బా అబ్బా, వేరే లెవెల్ అమ్మా. ఇది అసలైన వ్యూ పాయింట్ అంటే. మాండగడ వ్యూ పాయింట్ అయితే నాకు నచ్చలే. ఇది చూసేకైతే వేరే లెవెల్. వంజంగి అయితే ఇంకా చూడలేదు నేనైతే, వంజంగి కన్నా మించింది అనుకుంటా. చూడండి మా వాడు మాత్రం బట్టలు ఇంకా ఎక్స్చేంజ్ చేస్తున్నాడు, ఏకంగా అందంగా తయారవ్వాలని మా తమ్ముడు, బాబాయ్ కొడుకు అనమాట. చూడండి పోజుల మీద పోజులు మన వాళ్ళు మాత్రం ఘాటి లేదు. చూడండి, అబ్బా అబ్బా, పాల సముద్రం. నేనైతే స్వర్గంలో అంటే ఎడిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది చూడండి. ఇదైతే రియల్, ఎడిటింగ్ ఏం కాదు. నా ఫీల్ వేరు. అబ్బా అబ్బా అబ్బా, మాటల్లో చెప్పాలని చికిరి చికిరియా. చూడండి బ్యూటీ, అబ్బా, beauty of destination in Pariseela village. ఎక్కడ అనుకుంటున్నారా? పరిశీల విలేజ్ అనమాట ఇది. లైక్ చేసి కామెంట్ చేయండి, చెప్తా ఎక్కడ. మీకైతే నచ్చింది అనుకుంటా. చూడండి మా వాళ్ళు అయితే పోజుల మీద పోజులు, అందరు నిల్చోండ్రా ఎవరి స్టైల్ అలా అంటున్నాము, రెడీ అయిపోతున్నారు మన వాళ్ళు. మనం అయితే కానీ చూడండి స్టార్ట్ చేశారు. ఇంకా ఇది నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయింది, ఎంట్రీ అయిపోయాను అనమాట. చూడండి పోజులు, అందరు కలిసాము, ఎవరు మిస్ అయ్యారా? ఇద్దరు మిస్ అయినట్టున్నారు. చూడండి పోజులు ఇట్లా ఉంటది మరి మనతో. అబ్బా, ఇది చూస్తున్నంతసేపు స్వర్గంలో ఉన్నట్టు ఫీల్ అనిపించింది. అయితే ఎడిటింగ్ లా కనిపిస్తుంది చూడండి, ఎడిటింగ్ అయితే కాదు, this is real అనమాట. వంజంగి 2 కాదు, వంజంగి 1 అనమాట. మామూలు లేదు. అబ్బా అబ్బా అబ్బా, బావ అయితే ఇంకా వచ్చాడు బావగారు అయితే. చూడండి వేరే లెవెల్ అబ్బా. ఇంకా ఇది చూసి కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే వేస్ట్ మీరే గాయ్స్. చూడండి ఇంకా చికిరి చికిరి ప్లాన్ అయితే వాళ్ళు మాత్రం ఆ వీడియో చేసాక ఎట్లా ఉంది చూడండి.
లైక్ చేసి కామెంట్ చేయండి ఎట్లా ఉందో. బాబా, ఇంకా మా పోజులు మాత్రం అట్లానే ఉంది, మామూలు లేదు. నాకైతే ఇంకా కిందకి వెళ్ళాలనిపించట్లేదు. చూడండి, బాబా, బాబా, వేరే లెవెల్. అరే నాయాలా, ఇదిరా అసలైన వ్యూ అంటే. మన వంజంగి కాదు, వంజంగి 1 అన్నమాట ఇది. చూడండి, రివర్స్‌లో పెట్టాను వాళ్ళు. ఒరే, ఒరే బాబు, వేసేయండి, వేసేయండి, డాన్స్, డాన్స్. మామూలుగా ఉండదు. ఇంకా డెంసా వీడియో కూడా ఉంటది, అదైతే పార్ట్ 3 అనమాట. అది కొంచెం సపరేట్‌గా పెట్టాలి కదా. ఇంకా వేస్తున్నారు మన వాళ్ళు, గెంతుతున్నారు చూడండి. స్వర్గమేలే ఇంత ఫీల్ ఇలా ఉంటదని అస్సలు అనుకోలేదు. వర్షాకాలంలో వచ్చాను కానీ ఫీల్ కలగలే. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో, ఏం కనిపించట్లేదు, పాల సముద్రం తప్ప. మా ఊరైతే అస్సలు కనిపించట్లేదు. చూడండి, అరే నా మొబైల్ ఛార్జింగ్ అయితే అయిపోయి, నిన్న వచ్చాం కదా, ఛార్జింగ్ అయితే అయిపోయి. చూడండి, వేరే లెవెల్. మా వాళ్ళు మాత్రం నేనైతే రివర్స్ చేసాను, ఎట్లా ఉంటది ఏంటని. చూడండి, స్వర్గమే లే, స్వర్గమే, మామూలు లేదు. అబ్బా, అబ్బా, అబ్బా. ఫోటోల మీద మోజు పడిపోయాను, నేను మాత్రం వీడియోల మీద మోజు పడిపోయాను. చూడండి, మీ మళ్ళీ చూపి ఇది చూసాక కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా వేస్ట్ మీరు గైస్. చూడండి ఎట్లా ఉందో, ఎడిటింగ్ చేసినట్టు కనిపిస్తుంది కానీ చాలా బాగుంది. చూడండి, అబ్బా, అబ్బా, అబ్బా. నేనైతే అస్సలు ఇట్లా ఉంటది అనుకోలేదు. చూడండి ఇంకా ఎలాగ వెళ్తుందో. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఈ వీడియో ఎట్లా అనిపించింది లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటా. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాము. డెంసా వీడియో ఉంటది, పార్ట్ 3 వీడియో అన్నమాట అది. చూడండి, వేరే లెవెల్ ఉంది గైస్. ఇది అసలైన వ్యూ అంటే. చూడండి, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మంచి ఇంకా పనులు ఉన్నాయి కదా, 8 అవుతుంది. చూడండి, బాబా, బాబా, ఇది కదా అసలైన వ్యూ అంటే, పాల సముద్రమే, మామూలు లేదు. ఇంకా నేనైతే ముందైపోయాను వెళ్దామని. చూసారు కదా, ఇది అసలైన వ్యూ అంటే. ఈ వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి కూడా మీరు ఇంకా నన్ను ఫాలో అవ్వకపోతే వేస్టే. చూసారు కదా, స్వర్గమే ఫీల్, ఫీల్ మాత్రం స్వర్గమే, స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి, ఎడిటింగ్ కాదు గైస్. మా మొబైల్ ఇలా ఉంటే ఐఫోన్‌లో అయితే ఎట్లా కనిపించాలి? 30,000 ఫోన్లు ఇట్లా ఉంటే ఐఫోన్‌లో అయితే ఇంకా వేరే లెవెల్ కనిపించలేదు. అబ్బా, అబ్బా. నేనైతే మాటలు వాటిని చెల్లని ఇంకా ఉంటా మరి. ఈ వీడియో ఎట్లా ఉంది లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్, టాటా.